ఎక్కడుండాలి? వర్షానికి కూలిన ఇల్లు, తప్పిన ప్రమాదం, కళ్ళు లేని భర్త పెన్షన్తో జీవనం, పునరావాసం కల్పించండి, కళ్ళు లేని భార్యాభర్తల ఆవేదన. వికారాబాద్ జిల్లా యాలాల మండలం గ్రామ పంచాయతీలో ఇది పరిస్థితి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి ఇల్లుపై కప్పుకూలి దంపతులకు ఇద్దరికి ప్రమాదం తప్పింది. అసలే ఇల్లు లేక వేరే ఇంట్లో ఉంటున్న వారికి ఇల్లు కూలిపోవడంతో రోడ్డున పడ్డారు ఆ దంపతులిద్దరూ. అందులో భర్త గుడ్డివాడు. భర్త పెన్షన్తో డబ్బులతో జీవనం సాగిస్తున్న దంపతులిద్దరూ ఇప్పుడు ఎక్కడ ఉండాలంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషాదమైన సంఘటన వికారాబాద్ జిల్లా యాలాల కేంద్ర పరిధిలో చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, వికారాబాద్ జిల్లా యాలాల గ్రామ పంచాయతీలో అనుబంధ గ్రామమైన గోవిందరావుపేటలో నజీర్, పకూరా బేగం దంపతులు. నజీర్కు పుట్టుకతోనే కంటి చూపు కోల్పోయాడు. అయితే గోవిందరావుపేటకు చెందిన మోయిజ్ అనే ఇంట్లో గత కొన్ని సంవత్సరాలుగా అద్దెకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. ప్రభుత్వం నుంచి భర్తకు వచ్చే పెన్షన్ ద్వారా జీవనం కొనసాగిస్తున్న వీరికి ఈ వర్షాల వల్ల ఇల్లు కూలి రోడ్డుపైకి వచ్చారు. కురుస్తున్న వర్షానికి ఇంటి పైకప్పు పూర్తిగా కూలిపోయింది. నిద్రిస్తున్న వీరు ఒక్కసారిగా భయపడి బయటకొచ్చారు. దీంతో ప్రమాదం తప్పింది. ఇప్పుడు వారు ఎక్కడుండాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. గ్రామంలో ఉన్న కొంతమంది మసీద్లో చోటు కల్పించారు. అయితే భార్యాభర్తలు తామెక్కడ ఉండాలో అంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ తమకు పునరావాసం కల్పించాలని దాతలను, ప్రభుత్వంను కోరుతున్నారు.
करणकोट नज़ीर, उनका घर गिरा हुआ है। 10 साल से हाकियाँ चले गए, हाकियाँ चले गए। उनको घर किराए के घर में थे, किराए के घर में रहे तो वो घर गिर गया। गिर गए तो गवर्नमेंट से एक मकान और क्या भी एक उनको साथ दिए ना, लोन गिन दिए तो शुक्र अदा करते गवर्नमेंट का। ये आशुर खाने में है, उन्होंने पर्दे गिर्दे बन के दिए हुए आशुर खाने में है। उनको मदद करना है गवर्नमेंट से, एक घर और उनको एक क्या भी एक लोन गिन क्या भी एक मंजूर करने की गवर्नमेंट से अपील कर रहे।
నజీరు ఇంతకుముందు మంచిగా ఉండే. అతనికి ఇప్పుడు కళ్ళు కనిపిస్తలేవు. అతనికి నిన్న రాత్రి 3 గంటలకు పొద్దుగాల తెల్లవారుజామున ఇల్లు దూలం విరిగిపోయి కూలిపోయింది. ఇప్పుడు మసీదులో వచ్చి ఉన్నాడు. అతనికి ప్రభుత్వం ఆదుకోవాలని మేము మనవి చేస్తున్నాం.
सो गवर्नमेंट ज़रा देख लेना, घर किराया था, घर गिर गया, आशुर खाने में है। गवर्नमेंट देख लेना ज़रा, घर देना। उसके हटा गए थे, कौन भी नहीं है उसको। अभी गया रात के 3 बजे घर गिर गया, किराया था, अब आशुर खाने में है। उसको क्या गवर्नमेंट देख लेना थोड़ा बहुत।
घर देना।
मदद करो कुछ भी घर कैसे हमारे को। हमारा मदद ऐसे है, फिर आके क्या दे फिर घर की मदद करना।
घर क्या से मदद करना बोलिए।
घर क्या से मदद करना।
ये क्या?
देखो देखो देखो।
ऐसा बोला।
पढ़ो।
लाग देना जल्दी, वहाँ जाओ, यहाँ जाओ नहीं बोला, अपना काम है अपन जाके लाग देना। हाँ, चल ये पता नहीं चलो पता नहीं। नको लगे।
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.